మాజీ మంత్రివర్యులు, మాజీ పీసీసీ అధ్యక్షులు, కరీంనగర్ ముద్దుబిడ్డ స్వర్గీయ ఎం సత్యనారాయణరావు ఎంఎస్ గారి వర్ధంతిని పురస్కరించుకొని నేడు కరీంనగర్ డీసీసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి మానకొండూరు ఎమ్మెల్యే, కరీంనగర్ డీసీసీ అధ్యక్షులు డా.కవ్వంపల్లి సత్యనారాయణ హాజరై ఎంఎస్ఆర్ గారి మనవడు మేనేని రోహిత్రావుతో పాటు పలువురు నాయకులతో కలిసి సత్యనారాయణరావు గారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
ఎంఎస్ఆర్ గారి తృతీయ వర్ధంతి సందర్భంగా ఆయనకు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాలు అందరూ కూడా ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఒక కాంగ్రెస్ సైనికునిగా ఆయన కరీంనగర్ జిల్లాలో ఆయన ప్రస్థానం కొనసాగించి ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో పాల్గొని, అదేవిధంగా కాంగ్రెస్లో ఎంపీగా, ఏఐసిసి జనరల్ సెక్రటరీగా, ఎమ్మెల్యేగా, మంత్రిగా ఎన్నో పదవులు అలంకరించి ఆ పదవులకు వన్నె తెచ్చినటువంటి వ్యక్తి ఎం సత్యనారాయణరావు గారు. అందులో ఏ సందేహం లేదు, సంశయం లేదు. ఎంతోమంది నాయకులను తయారు చేసినటువంటి వ్యక్తి, ఎంతోమంది నాయకులకు కాంగ్రెస్ పార్టీకి ఈ జిల్లాలో దశ దిశ నిర్దేశం చేసినటువంటి వ్యక్తి ఎంఎస్ఆర్ గారు. ఆయన చూపిన బాటలోనే ఈ కరీంనగర్ జిల్లా ఈరోజు కూడా కాంగ్రెస్ పార్టీ బలంగా ఉన్నది, ముందుకు పోతా ఉన్నది. మొన్నటి రోజు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో 8 సీట్లు గెలుచుకోవడం జరిగింది. మరి ఆయన మేము నిజంగా కూడా హృదయపూర్వకంగా ఘన నివాళులు అర్పిస్తూ ఉన్నాం. ఆనాడు తెలంగాణ ప్రజాసమితి పెట్టి ఆ రోజు కూడా తెలంగాణ కావాలని కాంక్షించినటువంటి వ్యక్తి ఎంఎస్ఆర్ గారు. ఆయన ఎంతో మందికి సేవ చేసినారు, ఎన్నో విధాలుగా చేసినారు. ఆయనకు నిజంగా కూడా ఈరోజు కాంగ్రెస్ కార్యాలయంలో ఘన నివాళులు అర్పించడం నాకు కూడా గర్వకారణంగా ఉన్నది. తప్పకుండా అందరూ వచ్చి చేసిన నాయకులు, వారి మనవడు మేనోని రోహిత్రావు గారు, అదేవిధంగా సత్యనారాయణ గౌడ్ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ పద్మాకర్ రెడ్డి గారు, పులి ఆంజనేయులు గారు, మా జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సత్యప్రసన్న గారు, ఇతర నాయకులు బాకార భాస్కర్ రెడ్డి గారు ఈ యొక్క వర్ధంతి సందర్భంగా వాళ్ళందరూ పాల్గొనడం జరిగి వాళ్ళందరూ కూడా ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది.